కరెంట్ అఫైర్స్ ప్రీవియస్ డిఎస్సి పేపర్స్ బిట్స్. సౌర కుటుంబం అక్షాంశాలు రేఖాంశాలకు సంబంధించినవి. భూమిపై 10 కిలోల బరువు ఉన్నటువంటి వస్తువు సూర్యునిపై ఎన్ని కిలోల బరువు ఉంటుంది? ఆప్షన్ ఏ 100 కిలోలు, ఆప్షన్ బి 1000 కిలోలు, ఆప్షన్ సి 5 కిలోలు, ఆప్షన్ డి 280 కిలోలు. So the answer is option D 280 కిలోలు. భూమిపై 10 కిలోల బరువున్న వస్తువు సూర్యునిపై ఎన్ని కిలోల బరువు ఉంటుంది అంటే 280 కిలోల బరువు ఉంటుందన్నమాట. నెక్స్ట్, భూమిపై 60 కిలోల బరువున్న వస్తువు చంద్రుడిపై ఎన్ని కిలోల బరువు ఉంటుంది? ఆప్షన్ ఏ 600 కిలోల బరువు ఉంటుంది, ఆప్షన్ బి 6 కిలోల బరువు ఉంటుంది, ఆప్షన్ సి 10 కిలోల బరువు ఉంటుంది, ఆప్షన్ డి పైవేవి సరికాదు. So the answer is option C 10 కిలోల బరువు ఉంటుంది. భూమిపై 60 కిలోల బరువు ఉన్న వస్తువు చంద్రునిపై 10 కిలోల బరువు మాత్రమే ఉంటుంది. నెక్స్ట్, హేలీ తోకచుక్క 1986 సంవత్సరంలో కనబడింది. ఇది తిరిగి మనకు ఈ క్రింది సంవత్సరాల్లో కనబడే అవకాశం ఉంది. ఆప్షన్ ఏ 2003, ఆప్షన్ బి 2010, option C 2062, option D 2072. So the answer is option C 2062. Halley చుక్క 1986 సంవత్సరంలో కనబడింది. మరలా తిరిగి అది 2062 సంవత్సరంలో కనబడే అవకాశం ఉంది. నెక్స్ట్, గ్రహాల రాజు ఈ క్రింది వాటిలో ఏ గ్రహాన్ని అంటారు? ఆప్షన్ ఏ శనిగ్రహం, ఆప్షన్ బి గురుగ్రహం, ఆప్షన్ సి భూమి, option D Neptune. So the answer is option B గురుగ్రహం. గ్రహాల రాజుగా గురుగ్రహాన్ని చెప్పబడుతుందన్నమాట. నెక్స్ట్, భూమి సూర్యునికి చాలా దూరంగా ఉండే రోజు? ఆప్షన్ ఏ జనవరి 3, ఆప్షన్ బి జూలై 4, option C September 23, option D March 21. So the answer is option B July 4. భూమి సూర్యునికి చాలా దూరంగా ఉండే రోజు జూలై 4. నెక్స్ట్, టైటాన్ ఈ క్రింది గ్రహాల్లో దేనికి ఉపగ్రహం? ఆప్షన్ ఏ గురుగ్రహం, ఆప్షన్ బి అంగారకుడు, ఆప్షన్ సి శనిగ్రహం, ఆప్షన్ డి బుధగ్రహం. So the answer is option C శనిగ్రహం. టైటాన్ శనిగ్రహానికి ఉపగ్రహం.
నెక్స్ట్, నక్షత్రాలలో వెలువడే శక్తికి కారణభూతమైన చర్య. ఆప్షన్ ఏ కేంద్రక విచ్ఛిత్తి, ఆప్షన్ బి కేంద్రక సంలీనత, ఆప్షన్ సి పై రెండు, ఆప్షన్ డి పైవేవి కావు. So the answer is option B కేంద్రక సంలీనత. నక్షత్రాలలో వెలువడే శక్తికి కారణభూతమైన చర్య కేంద్రక సంలీనత. నెక్స్ట్, సౌర కుటుంబంలో ఎక్కువ ఉపగ్రహాలను కలిగి ఉన్న గ్రహం ఏది? ఆప్షన్ ఏ గురుడు, ఆప్షన్ బి శుక్రుడు, ఆప్షన్ సి శని, ఆప్షన్ డి అంగారకుడు. So the answer is option C Shani. సౌర కుటుంబంలో ఎక్కువ ఉపగ్రహాలను కలిగినటువంటి గ్రహము శని. నెక్స్ట్, సూర్యుని చుట్టూ తూర్పు నుండి పడమర దిశలో తిరిగే గ్రహం ఏది? ఆప్షన్ ఏ భూమి, ఆప్షన్ బి గురుడు, ఆప్షన్ సి బుధుడు, option D Uranus. So the answer is option D Uranus. సూర్యుని చుట్టూ తూర్పు నుండి పడమర దిశలో తిరిగే గ్రహము యురేనస్. నెక్స్ట్, ప్రపంచమంతటా రాత్రింబవళ్ళు సమానంగా ఉండే రోజులు ఏవి? ఆప్షన్ ఏ మార్చి 21 September 23, option B June 21 December 22, option C March 22 September 21, option D పైవేవి కావు. So the answer is option A March 21 September 23 ప్రపంచమంతటా రాత్రింబవళ్ళు సమానంగా ఉండే రోజులు. నెక్స్ట్, గ్రహశకాలు. ఆప్షన్ ఏ అంగారక గురుగ్రహాల కక్షల మధ్య సూర్యుడి చుట్టూ తిరుగుతుంటాయి. ఆప్షన్ బి అంగారక బుధ గ్రహాల కక్షల మధ్య సూర్యుడి చుట్టూ తిరుగుతుంటాయి. ఆప్షన్ సి గురు బుధ గ్రహాల కక్షల మధ్య సూర్యుడి చుట్టూ తిరుగుతుంటాయి. ఆప్షన్ డి పైవేవి సరైనవి కావు. So the answer is option A అంగారక గురు గ్రహాల కక్షల మధ్య సూర్యుడి చుట్టూ తిరుగుతుంటాయి గ్రహ శకలాలు. నెక్స్ట్, సౌర కుటుంబంలో పరిమాణం ప్రకారం భూమి ఎన్నవ గ్రహం? ఆప్షన్ ఏ 4, ఆప్షన్ బి 5, option C 6, option D 7. So the answer is option B 5. సౌర కుటుంబంలో పరిమాణం ప్రకారం భూమి ఐదవ గ్రహము. నెక్స్ట్, చంద్రుని కాంతి భూమిని చేరుటకు పట్టే కాల వ్యవధి. ఆప్షన్ ఏ 8 నిమిషాలు, ఆప్షన్ బి 16 నిమిషాలు, ఆప్షన్ సి 4 నిమిషాలు, ఆప్షన్ డి 1.3 సెకండ్లు. So the answer is option D 1.3 seconds. చంద్రుని కాంతి భూమిని చేరుటకు పట్టే కాల వ్యవధి 1.3 సెకండ్స్. నెక్స్ట్, సూర్యుడి ఉపరితల ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది? ఆప్షన్ ఏ 32,000 డిగ్రీల సెంటీగ్రేడు, ఆప్షన్ బి 6,000 డిగ్రీల సెంటీగ్రేడు, ఆప్షన్ సి 60 లక్షల సెంటీగ్రేడ్లు, ఆప్షన్ డి 60 డిగ్రీల సెంటీగ్రేడ్లు. So the answer is option B 6,000 డిగ్రీల సెంటీగ్రేడు. భూమి ఉపరితల ఉష్ణోగ్రత 6,000 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. నెక్స్ట్, సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? Option A Kepler, option B Copernicus, option C Galileo, option D Eratosthenes. So the answer is option B Copernicus. సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది కోపర్నికస్. నెక్స్ట్, సూర్యునిలో అత్యధికంగా ఉండే రసాయనికం ఏది? Option A helium, option B nitrogen, option C hydrogen, option D radon. So the answer is option C hydrogen. సూర్యునిలో అత్యధికంగా ఉండే రసాయనికం హైడ్రోజన్. నెక్స్ట్, భూమికి అతి దగ్గరలో ఉన్న నక్షత్రం ఏది? Option A Proxima Centauri, option B Sirius, option C సూర్యుడు, ఆప్షన్ డి పైవేవి కాదు. So the answer is option C సూర్యుడు. భూమికి అతి దగ్గరలో ఉన్న నక్షత్రము సూర్యుడు. నెక్స్ట్, సూర్యుని నుంచి భూమి గ్రహించే వేడిని కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది? Option A hygrograph, option B anemometer, option C ఉష్ణమాపకం, option D Stevenson screen. So the answer is option C ఉష్ణమాపకం. Next, అతి తక్కువ సాంద్రత గల గ్రహం ఏది? ఆప్షన్ ఏ గురుడు, ఆప్షన్ బి బుధుడు, option C Shani, option D Neptune. So the answer is option C Shani. అతి తక్కువ సాంద్రత గల గ్రహము శని. నెక్స్ట్, సూర్యుని చుట్టూ పరిభ్రమించడంలో అతి తక్కువ కాలాన్ని తీసుకునే గ్రహం ఏది? ఆప్షన్ ఏ శుక్రుడు, ఆప్షన్ బి గురుడు, ఆప్షన్ సి వరుణుడు, ఆప్షన్ డి బుధుడు. So the answer is option D బుధుడు. సూర్యుని చుట్టూ పరిభ్రమించడంలో అతి తక్కువ కాలాన్ని తీసుకునే గ్రహము బుధుడు. నెక్స్ట్, భూనాభి వద్ద ఎన్ని సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత ఉన్నట్లు అంచనా వేయబడింది? ఆప్షన్ ఏ 60,000 సెంటీగ్రేడ్లు, ఆప్షన్ బి 6,000 సెంటీగ్రేడ్లు, ఆప్షన్ సి 4,500 సెంటీగ్రేడ్లు, ఆప్షన్ డి 10,000 డిగ్రీల సెంటీగ్రేడ్లు. సో the answer is 6,000 డిగ్రీల సెంటీగ్రేడ్లు. భూనాభి వద్ద 6,000 డిగ్రీల సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత ఉన్నట్లు అంచనా వేయబడింది. నెక్స్ట్, భూకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? Option A Copernicus, option B Ptolemy, option C Laplace, option D Chamberlin. So the answer is option B Ptolemy. భూకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు టాలమీ. నెక్స్ట్, రాతి పలక నిరూపకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది? Option A Alfred Wegener, option B Acharya Hess, option C Dutoit, option D Evans. So the answer is option B Acharya Hess. రాతి పలక నిరూపకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఆచార్య హెస్. నెక్స్ట్, భూమిని మూడు పొరలుగా విభజించిన శాస్త్రవేత్త ఎవరు? Option A van der Graaff, option B Suyos, option C Wegener, option D ఎవరూ కాదు. So the answer is option B Suyos. భూమిని మూడు పొరలుగా విభజించిన శాస్త్రవేత్త సుయోస్. నెక్స్ట్, పెట్రోలియం, సహజ వాయువు తదితర వనరులు ఈ శిలలలో లభిస్తాయి. ఆప్షన్ ఏ అగ్నిశిలలు, ఆప్షన్ బి రూపాంతర ప్రాప్త శిలలు, ఆప్షన్ సి అవక్షేప శిలలు, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option C అవక్షేప శిలలు. నెక్స్ట్, భూమి సూర్యుని నుండి గ్రహించే ఉష్ణశక్తిని ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ ఉష్ణోగ్రత, ఆప్షన్ బి పీడనం, ఆప్షన్ సి సౌరశక్తి, ఆప్షన్ డి సూర్యపుటం. So the answer is option D సూర్యపుటం. భూమి సూర్యుని నుండి గ్రహించే ఉష్ణశక్తిని ఏమని పిలుస్తారు అంటే సూర్యపుటం అని పిలుస్తారు. నెక్స్ట్, ఉత్తరార్ధగోళంలో అత్యంత వేడిగా ఉండే నెల ఏది? Option A June, option B July, option C May, option D April. So the answer is option B July. ఉత్తరార్ధగోళంలో అత్యంత వేడిగా ఉండే నెల జూలై నెల. నెక్స్ట్, ఒక రోజులో కనిష్ట ఉష్ణోగ్రత ఏ సమయంలో నమోదవుతుంది? ఆప్షన్ ఏ అర్ధరాత్రి, ఆప్షన్ బి ఉదయం 2 గంటలకు, ఆప్షన్ సి సూర్యోదయం ముందు, ఆప్షన్ డి సూర్యాస్తమయం తర్వాత. So the answer is option C సూర్యోదయం ముందు. ఒక రోజులో కనిష్ట ఉష్ణోగ్రత సూర్యోదయం ముందు నమోదవుతుంది. నెక్స్ట్, భూగోళం యొక్క సగటు ఉష్ణోగ్రత ఎంత? ఆప్షన్ ఏ 10 డిగ్రీల సెంటీగ్రేడ్లు, ఆప్షన్ బి 13 డిగ్రీల సెంటీగ్రేడు, ఆప్షన్ సి 31 డిగ్రీల సెంటీగ్రేడు, ఆప్షన్ డి 48 డిగ్రీల centigrade. So the answer is option B 13 డిగ్రీల సెంటీగ్రేడు. భూగోళం యొక్క సగటు ఉష్ణోగ్రత 13 డిగ్రీల సెంటీగ్రేడు. నెక్స్ట్, శిలాద్రవం భూమి అంతర్భాగం నుంచి బయటకు వచ్చే మార్గ మధ్యంలో ఏర్పడే శిలలు. ఆప్షన్ ఏ అంతర్గత శిలలు, ఆప్షన్ బి పాతాళ శిలలు, ఆప్షన్ సి డైక్ శిలలు, ఆప్షన్ డి ఉద్గత శిలలు. So the answer is option C dyke శిలలు. శిలాద్రవం భూమి అంతర్భాగం నుంచి బయటకు వచ్చే మార్గ మధ్యంలో ఏర్పడే శిలలు డైక్ శిలలు. నెక్స్ట్, రేఖాంశాల సహాయం వల్ల మనకు తెలిపేది?
రేఖాంశాల సహాయం వల్ల మనకు తెలిసేది? ఆప్షన్ ఏ ఒక ప్రాంతం భూమధ్య రేఖ నుండి ఎంత దూరంలో ఉంది అనే విషయం. ఆప్షన్ బి అతి శీతల ప్రాంతాల ఉనికి. ఆప్షన్ సి వివిధ ప్రాంతాల్లోని కాలాల్లో గల తేడాలు. ఆప్షన్ డి వివిధ ప్రాంతాల్లోని శీతోష్ణ స్థితిలో గల తేడాలు. So the answer is option C వివిధ ప్రాంతాల కాలంలో గల తేడాలు. భూమి సూర్యుని చుట్టూ తిరిగే వేగం. ఆప్షన్ ఏ 1,00,250 కిలోమీటర్లు పర్ అవర్. ఆప్షన్ బి 1,20,450 కిలోమీటర్లు పర్ అవర్. ఆప్షన్ సి 1,07,320 కిలోమీటర్ల పర్ అవర్. ఆప్షన్ డి 1,04,230 కిలోమీటర్లు per hour. So the answer is option C 1,07,320 కిలోమీటర్ల పర్ అవర్ భూమి సూర్యుని చుట్టూ తిరిగే వేగం. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.